ଆରେ ନ ଛାଡ଼ିଲେ ଲଢ଼େଇ ହେବ। ଆରେ ମୋହନ ମାଝୀ ସ୍ୱାର୍ଥ ବିରୋଧୀ ବନ୍ଦ କର। ଆରେ ଦର ବୃଦ୍ଧିର ପ୍ରତିକାର ନଥିବା କେନ୍ଦ୍ର ବନ୍ଦ କର। ଆରେ ନ କରି।
ప్రధానంగా రైతులకు గిట్టుబాటు ధర విషయం మీద ఏ నిర్ణయం బడ్జెట్లో జరగలేదు. తర్వాత రైతులకి కనీసము మద్దతు ధర ఇవ్వాల, దాని మీద నిర్ణయమే జరగలేదు. మొత్తం మీద ఏంటంటే నిరుద్యోగుల కోసమని ఆ నిర్ణయం తీసుకోలేదు. ఇంతవరకు కూడా నిరుద్యోగ సమస్య పరిష్కారం అవ్వలేదు. బడ్జెట్లు దానికోసం కావలసిన ఇది నిర్ణయాలు తీసుకోవడం లేదు. తర్వాత రుణమాఫీ ఆ సమస్య అత్తలేదు. రుణమాఫీ రైతులు చేయవలసింది పెద్ద పెద్ద కోటీశ్వర్లకి, ఫ్యాక్టరీ యజమానులకి లక్షలాది కోట్లు, కనీసం పదిహేడు లక్షల కోట్లు విడిచిపెట్టారు. ఈ కానీ రైతులకి రుణమాఫీ చేయడం లేదు. అది ప్రధానం అన్నమాట. ఇప్పుడు ఈ కారణాల వల్ల ఇప్పుడు దీనికోసం బడ్జెట్లో వ్యతిరేకించి ఇవన్నీ సరిచేయాలని, తర్వాత ముఖ్యంగా ఈ ఫారెస్ట్ బిల్లు ఏదైతే రెండు వేల ఆరులో పాస్ అయిందో దానికోసం అమలు చేయడానికి నిర్ణయాలు తీసుకోలేదు. ఈ కారణాల వల్ల ఇవన్నీ కలిపి ఈ బడ్జెట్లో మార్పులు చేయాలని కోరుకుంటాను.